Hi friends, good morning. ఈరోజు పూరీ చేస్తున్నా నేను టిఫిన్కి. మా కూతురు సారిక, రేవంత్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు. టిఫిన్ చేసి వెళ్తాము అంటే పూరీ చేస్తున్నా, పూరీ మ్యాంగో జ్యూస్ చేస్తున్నా. ఈరోజు వెళ్తారంట మా సారిక వాళ్ళు. ఇక ఎన్ని రోజులు ఉండి ఉండి వాళ్ళ ఇంటికి వెళ్తారు అంటే ఎట్లా, ఎంత కొంచెం బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి 15 డేస్, 20 డేస్ నుంచి అంత సందడి సందడి ఉండేవారు. రేవంత్ కొంచెం గలగల ఉంటాడు, రేవంతే సరదా సరదా చేస్తాడు. రోహిత్ కొంచెం కామ్గా కూర్చుంటాడు. కానీ ఇంకా వాళ్ళు వెళ్తున్నారు, వెళ్ళిపోతున్నారు అంటే కొంచెము బాధ బాధగా అనిపిస్తుంది. ఎన్ని రోజులున్నా వాళ్ళ ఇంటికి, ఎవరింటికి వాళ్ళు పోక తప్పదు కదా ఫ్రెండ్స్. టిఫిన్ చేసి వెళ్తాము అంటే టిఫిన్ చేస్తున్నా. ఉప్పల్ వెళ్తున్నారు వాళ్ళ నానమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి. అక్కడి నుంచి రేపు వెళ్తారంట కరీంనగర్కి. మీ ఇంట్లో మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పోతున్నావా మీ ఇంటికి? ఇక మా కూతురు, మా మన్మలు అయితే వాళ్ళ ఇంటికి పోతున్నారు. ఇగో రేవంత్ అయితే వాళ్ళ ఇంటికి పోతున్నాడు. ఇప్పుడు వాళ్ళ నానమ్మ ఇంటికి పోతుండ్రు ఈరోజు. రేపన్నా ఎల్లుండన్నా వాళ్ళ ఇంటికి కరీంనగర్కి వెళ్తారు. రేవంత్ ఖుషి అవుతున్నాడు పోతున్నా అని.
బాయ్.
పోతున్నావా సారిక?
పోతున్నా, బాయ్.
క్షేమంగా పోయి లాభంగా రా. అత్తకు బాయ్ చెప్పు నాన్న.
బాయ్.
సెకండి సెకండి. అత్త మళ్ళీ ఎప్పుడు వస్తావు అడుగు.
మళ్ళనా దసరా. మళ్ళీ దసరాకు వస్తా. బాయ్.
రేవంత్ బాయ్ నాన్న.
పెట్టేసి డాడీ తీసుకుపోయాడు. అయ్యో.
రేవంత్ చూడు ఎంత ఖుషి అవుతుండు.
పొట్టోడేడి? పొట్టోడు అనుకున్నా. గంపగాడు.
బాయ్. మళ్ళా బర్త్డేకి రా, బామ్మర్ది బర్త్డేకి రా, సరేనా?
గంపగాడు వండుకుండు. ఓకే.
మళ్ళా తర్వాత మళ్ళా దసరా.
అబ్బో రేవంత్ చూడు, రేవంత్ చూడు. ఉండిపో రేవంత్,
ఆయన చల్లగానే ఉంది.
ఉండిపో రేవంత్. మా ఇంట్లో ఇన్ని రోజులు ఉన్నారు కదా, మా ఇల్లంతా చిన్న పోతుంది, ఇక బోర్ వస్తుంది మాకు. ఇక సంవేద్య, ఇక బావేడి బావేడి బావలు బావలు.
ఇప్పుడు గుయ్యమయ్యే సంబరం ఉంది కాబట్టి పట్టించుకుంటలేడు.
గేమా?
నేను తీసుకో చిన్నగా ఉన్నాడు. బాయ్.
బాయ్.
మర్చిపోతున్నానా?
బాయ్ సారిక.
బాయ్ చెప్పు. ఏడుస్తలేదు, ఏడుస్తుంది కదా.
ఇప్పుడు మీరు ఎక్కడికో పోతామన్న ఇదిలో ఉన్నారు కదా.